దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 9వ వచనంలో ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచినప్పుడు ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. ప్రభు మహిమ ఈ యొక్క దినాల్లో, పండుగ దినాల్లో పరిస్థితులు ఎలా ఉన్నా, అనారోగ్యం ఉన్నా, ఆర్థిక ఇబ్బంది అయినా, ఏ సమస్య ఎదుర్కొంటున్న ఆయన మహిమ మీ చుట్టూ, మీ కుటుంబాల చుట్టూ, సంతానం పరిచర్యల చుట్టూ ప్రకాశించి ప్రతి శోధన దేవుడు తొలగించునుగాక. క్రిస్మస్ పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపడదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు క్రిస్మస్ దీవెనలతో దీవించి నడిపించునుగాక. ఆమేన్. రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లహేమా, రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లహేమా, ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా, ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా, ఎందుకో ఇంత భాగ్యము దాచియుంచె ప్రభుని కోసము, ఎందుకో ఇంత భాగ్యము దాచియుంచె ప్రభుని కోసము, స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును, స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లహేమా, రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లహేమా. ప్రవచించెనాడు ప్రవక్తలు క్రీస్తు జన్మ శుభవార్తను, ఆశించెనాడు కన్యలు ప్రభువుకు జన్మనివ్వాలని, ప్రవచించెనాడు ప్రవక్తలు క్రీస్తు జన్మ శుభవార్తను, ఆశించెనాడు కన్యలు ప్రభువుకు జన్మనివ్వాలని. తండ్రి చిత్తమే నెరవేరగా కన్య మరియకే ప్రాప్తించగా, తండ్రి చిత్తమే నెరవేరగా కన్య మరియకే ప్రార్థించగా జన్మించే యేసు మహారాజుగా కాలము విడిపోయే రెండుగా. జన్మించే యేసు మహారాజుగా కాలము విడిపోయే రెండుగా. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లెహేమా. రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లెహేమా. నోటి మాటతో సృష్టిని తన చేతులతో ఈ మనిషిని చేసిన దేవుడు దీనుడై పవలించెను పశుల పాకలో. నోటి మాటతో సృష్టిని తన చేతులతో ఈ మనిషిని చేసిన దేవుడు దీనుడై పవలించెను పశువుల పాకలో. నీ చరిత్రనే మార్చు దేవుడు తన మహిమనే నీకిచ్చెను. నీ చరిత్రను మార్చు దేవుడు తన మహిమనే నీకిచ్చెను. యూదా ప్రధానులందరిలో నీవు అల్పమైన దానవు కావు. యూదా ప్రధానులందరిలో నీవు అల్పమైన దానవు కావు. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లెహేమా. రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లెహేమా. దివిలోని దూతగణములు సైన్య సమూహమై దిగివచ్చిరి. సర్వశక్తి సంపన్నునికి స్తోత్ర గీతమే అర్పించిరి. దివిలోని దూతగణములు సైన్య సమూహమై దిగివచ్చిరి. సర్వశక్తి సంపన్నునికి స్తోత్ర గీతమే అర్పించిరి. సర్వలోక కళ్యాణముకై పాపలోక పరిహారముకై, సర్వలోక కళ్యాణముకై లోక పాప పరిహారముకై దిగి వచ్చిన యేసు పూజ్యుడని ఆర్పటించి కీర్తించెనుగా. దిగి వచ్చిన యేసు పూజ్యుడని ఆర్పటించి కీర్తించెనుగా. స్తుతియు మహిమ ప్రభావము ఎలవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎలవేళల ప్రభుకే చెందును. రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లెహేమా, రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లెహేమా. రక్షకుని చూడవచ్చిన ఆ గొల్లల జ్ఞానుల సందడితో రాజుల గుమ్మమును చేరెను. అగోచరుడైన యేసు వార్తను రక్షకుని చూడవచ్చిన ఆ గొల్లలు జ్ఞానుల సందడితో రాజుల గుమ్మమును చేరెను. అగోచరుడైన యేసు వార్తను సింహ స్వప్నమై నిలిచెనుగా, సింహాసనములు అదిరెనుగా. సింహ స్వప్నమై నిలిచెనుగా, సింహాసనములు అదిరెనుగా. శిరము వంచి శ్రీమంతునికి సాటి లేరని కొలిచిరిగా. శిరము వంచి శ్రీమంతునికి సాటి లేరని కొలిచిరిగా. స్తుతియు మహిమ ప్రభావము ఎలవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎలవేళల ప్రభుకే చెందును. రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లెహేమా, రక్షకుని జన్మస్థలమా యూదయా బెత్లెహేమా. ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా. ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా. ఎందుకో ఇంత భాగ్యము దాచియుంచె ప్రభుని కోసము. ఎందుకో ఇంత భాగ్యము దాచియుంచె ప్రభు మన కోసము. స్తుతియు మహిమ ప్రభావము ఎలవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎలవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.